Hi friends, welcome to my channel Sunitha's kitchen. ఈరోజు వీడియోలో దోసకాయ పప్పు ఎలా తయారు చేయాలో చూపిస్తున్నానండి. దోసకాయ పప్పు చేయడానికి కుక్కర్లో పప్పు వేసి శుభ్రంగా కడిగి పెట్టుకోవాలి. పప్పు మునిగేంత వరకు వాటర్ని వేసుకొని అందులో వన్ స్పూన్ పసుపు, టూ స్పూన్స్ కారం, కట్ చేసి పెట్టుకున్న దోసకాయ ముక్కలు, టమాటో ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు, కొంచెం చింతపండు వేసుకొని కుక్కర్ మూత పెట్టి ఫైవ్ విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించాలి. పప్పు మెత్తగా ఉడికాక పప్పు గుత్తి తీసుకొని మెత్తగా రుబ్బుకోవాలి. తాలింపు ఇందులో కొంచెం సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. తాలింపు కోసం కడాయిలో ఆయిల్ వేసి వెల్లుల్లి రెబ్బలు, ఎండుమిర్చి, టూ స్పూన్స్ జీలకర్ర, ఆవాలు, కరివేపాకు వేసి వేయించుకోవాలి. వేయించుకునేటప్పుడు కొంచెం ఇంగువను యాడ్ చేసుకోవాలి. ఇవి వేగాక రుబ్బి పెట్టుకున్న పప్పులో యాడ్ చేసుకోవాలి. దోసకాయ పప్పుని ఈ విధంగా చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ రెసిపీని ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.